ఎందుకు అంటే రెండు కోణాలు. ఒకటి, ఇప్పుడే లిస్ట్ ఇచ్చేసేస్తే మూడు నెలలు తట్టుకోవాలి, మూడేళ్ళు నాలుగు నెలలు తట్టుకోవాలి ఎలక్షన్ దాకా. ఇప్పుడు జనసేనకి సీట్లు ఇచ్చాక ఖచ్చితంగా రచ్చ నడుచుద్ది. అక్కడ సీట్లు రానటువంటి తెలుగుదేశం వాళ్ళు వాళ్ళందరినీ కన్విన్స్ చేయడం ఇదంతా తతంగం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళలో కొంతమంది ఎదురు తిరిగితే వాళ్ళని jagan లాగేసుకుంటాడు కూడా, అవసరమైతే నీకు ఎమ్మెల్సీ ఇస్తానంటాడు.
హ్మ్.
ఇంకోటి, jagan మాట చెప్పాడంటే చేస్తాడనే ఫీలింగ్ ఉంది ఎనభై శాతం.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడికి ఆ మార్కులు ముప్పై ఐదు శాతం కూడా రావు.
హ్మ్.
బాబు చెప్పాడంటే ముప్పై శాతం నిజమవుతుంది, jagan చెప్పాడంటే డెబ్బై ఎనభై శాతం నిజమవుతుంది.
హ్మ్.
మంత్రి పదవుల దగ్గర కొంత మిస్ చేశాడు, ఆళ్ళ రామకృష్ణారెడ్డికి ఇస్తానని ఇవ్వకపోవడం, గ్రంథికి ఇవ్వకపోవడం, అట్లాంటి కొంతమందికి చెప్పి ఇవ్వాల మంత్రి పదవులు.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఎమ్మెల్యేకి ఛాన్స్ ఇస్తానన్న వాళ్ళకి, లేకపోతే ఎమ్మెల్సీకి ఇస్తానన్నటువంటిది, లేకపోతే నేను చూసుకుంటానన్న వాళ్ళకి ఏదో ఒక పదవి అయితే ఇచ్చాడు కదా తను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విధంగా తను ఒక ఎష్యూరెన్స్ ఇస్తే Jagan దాంట్లో తిరుగులేదనేటువంటి ఫీలింగ్ వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ టైం కాబట్టి ఖచ్చితంగా దాంట్లో డెబ్బై ఎనభై శాతం.
అంటే పొత్తుల్లో ప్రయోజనాలు ఖచ్చితంగా ఆశిస్తారు. అంటే ఎంత కాదనుకున్నా ఈయన ఎంత నేను త్యాగం చేసేస్తానని పవన్ కళ్యాణ్ గారు చెప్పినా ప్రయోజనాలు ఆశించే పొత్తులు పెట్టుకుంటారు. లాభ నష్టాలు కూడా చూస్తారు. ఇప్పుడు ఈ సభ ద్వారా ఈ ఈ వీళ్ళ కలిసి సభలు పెట్టడం ద్వారా ఎవరికి లాభం ఎవరికి నష్టం అంటే జనసేనకే ఎక్కువ నష్టం రాదా రేపొద్దున్న? ఇలాగా ఏం లేకుండానే వెళ్ళిపోయి కలిసి సభలు పెట్టేసి ఆయన ప్రచారం చేయాలి, మా ఇద్దరికి ఓటేయండి అని ఇండైరెక్ట్ గా టీడీపీకి ఓటేయండి అని పవన్ పవన్తో చెప్పించడమా ఈ కార్యక్రమం?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనేటువంటి ఆయన తనకి తానుగా గెలవలేనని తనే ఫీల్ అయిపోయాడు.
ఉమ్.